ఉమ్మడి విశాఖ జిల్లాలోని స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి మాజీ మంత్రి bothasatyanarayana నేడు నామినేషన్ వేయబోతున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు ఆయన కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. వైసీపీ అభ్యర్థిగా ఆయన బరిలోకి దిగుతున్నారు. ఈ ఉప ఎన్నికకు నామినేషన్లు దాఖలు చేయడానికి ఈ నెల 13 వరకు చివరి తేదీ. ఇప్పటికే వైసీపీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించిన బొత్స తన గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు కూటమి అభ్యర్థిపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. కూటమి ఎమ్మెల్సీ టికెట్ కోసం అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్, గండి బాబ్జీ మధ్య పోటీ నెలకొంది. కూటమి నుంచి అభ్యర్థి ఎవరో నేడు ఖరారయ్యే ఛాన్స్ ఉంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి మాజీ మంత్రి bothasatyanarayana నేడు నామినేషన్ వేయబోతున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు ఆయన కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరో సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
సౌజన్య, విశాఖ ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇవాళ bothasatyanarayana నామినేషన్ ఉన్నారు. ఇప్పటికే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓటర్లకు సంబంధించి క్యాంపు రాజకీయాలు కూడా ప్రారంభం అయిపోయింది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచేంత ఓట్ల శాతం వైసీపీకి ఉంది, బలంగా ఉంది వైసీపీ. అయినప్పుడు కూడా కూటమి అభ్యర్థిని నిలబెడుతున్నట్టు కూడా కూటమి ప్రకటించడంతో కాస్త ఉత్కంఠత పెరిగింది. రేపటితో నామినేషన్ దాఖలకి పూర్తవుతున్నప్పుడు కూడా ఇంతవరకు కూడా కూటమి అభ్యర్థి ఎన్నిక కాకపోవడం, మరోవైపు ముందున్నటువంటి bothasatyanarayana ఒక విధంగా ప్రచారంలో కూడా ముందున్నారని చెప్పొచ్చు. ఇప్పటికే ఎక్కడెక్కడ ఓటర్లు ఉన్నారో రూరల్ ప్రాంతాల్లోని పాడేరు, అరకు తదితర ప్రాంతాల వాళ్ళందరూ కూడా క్యాంపుకు తరలించడం, అదేవిధంగా పాయకరావుపేట, నర్సీపట్నం తదితర ప్రాంతాల్లో స్వయంగా బొత్స వెళ్లి వాళ్ళ అభ్యర్థులతో ఒక అభ్యర్థిగా ఓటర్లతో సమావేశం పెట్టడం అన్ని కూడా జరిగింది. ఇంతవరకు కూడా కూటమి అభ్యర్థిని అయితే ఇంతవరకు అభ్యర్థిని ప్రకటించలేదు. రేపు నామినేషన్ దాఖలు చేసేందుకు ఆఖరి తేదీ. ఈ నేపథ్యంలో బొత్స ఇవాళ 12 గంటలకు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాఖలు చేయనున్నారు. కలెక్టరేట్, విశాఖ కలెక్టరేట్ దాఖలు చేయడంలో భాగంగా సుబ్బారెడ్డి అయితేనే వైసీపీ పెద్దలందరూ కూడా భారీగా తరలిస్తున్నారు. అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేసేందుకైతే బొత్స మొత్తం సిద్ధం చేస్తున్నారు. వాస్తవానికి 800 పైగా జడ్పీటీసీ ప్రతినిధులు, ఎంపీటీసీ ప్రతినిధులు అందరూ ఉన్నప్పుడు కూడా కేవలం 200 చిల్లర ఉన్నటువంటి ఆ కూటమి పార్టీలు అభ్యర్థి నిలబెట్టడం సబబు కదని ఇప్పటికే జగన్ నుంచి బొత్స వరకు కూడా అందరూ కూడా చెప్పినప్పుడు కూడా కూటమి అభ్యర్థి నిలబెట్టేందుకు వాళ్ళు సిద్ధం అవుతున్నారు. మరి నామినేషన్ దాఖలు చేసిన అనంతరం కూడా కూటమి అభ్యర్థి రేపు కానీ ఇవాళ కానీ నామినేషన్ దాఖలు చేస్తారా, చేసి పోటీ ఉంటుందా ఉండదా, లేకపోతే ఏకగ్రీవం అనేది కూడా తేలనుంది. ఏదైనప్పుడు కూడా బొత్స అయితే ఒక అడుగు ముందుండి ఇవాళ నామినేషన్ దాఖలు చేసేందుకైతే సిద్ధమవుతున్నారు. సౌజన్య.
Thank you Vasu.